హాయ్ అండి, నా పేరు Sruthi. నేనైతే ఒక గార్డెన్ ఇప్పుడు మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే గార్డెన్లో మొక్కలు అయితే ఎక్కువేం పెట్టలేదండి, కొన్ని మొక్కలు, అవి కూడా వాటంతట అవి మొలిసింది. ఇది టమాటా మొక్క అయితే దానంతట అది మొలిసింది, ఇప్పుడు పూత కూడా వచ్చేస్తుంది. ఇది తమలపాకు మొక్క అయితే నేను పెట్టింది, అండ్ then money plant మొక్క కూడా నేను పెట్టింది ఫ్రెండ్స్. సో ఈ ప్లేస్లో మొత్తం అంతా కూరగాయల మొక్కలు, పూల మొక్కలు అయితే పెట్టాలి అనేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని మొక్కలు కూడా పెట్టేసి ఉన్నాను, నేను అవన్నీ మీకు చూపిస్తాను. అండ్ ప్లేస్ని కూడా నీట్గా రెడీ అయితే చేసి పెట్టుకున్నాము. అంటే అక్కడ ఉన్న గడ్డి అదంతా పీకేసేసి మంచిగా దున్నినట్టు చేసి అయితే పెట్టేసుకున్నాము. కొంచెం వాటర్ వేయడం వల్ల మీకు దున్నినట్టు అక్కడ ఏం కనిపించట్లేదు. అట్లానే గడ్డి కూడా లైట్గా మళ్ళీ వచ్చేసింది, స్టార్ట్ అయిపోయింది రావడం. ఇదైతే మనీ ప్లాంట్ చాలా బాగా అయితే వచ్చేసింది మనీ ప్లాంట్. అసలు దీనికి ఏమీ అయితే నేను వేయలేదు. దీనికంటే ముందు ఆల్రెడీ మేము మొక్కలు పెంచాము, ఆ మొక్కలు అయిపోయింది, వాటిని తీసి పడేయటం అయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వేరే మొక్కలు పెట్టాలి అని అయితే అనుకుంటున్నాం. చూడండి ఎంత పెద్ద ఆకులు అయితే ఉన్నాయో. సో కానీ ఇక్కడ ఏంటంటే పురుగులు పట్టేసిన కారణంగా చిన్న చిన్న బెజ్జాలు అయితే పడిపోతున్నాయండి. అంటే ఆకులు తినేస్తూ ఉంటుంది, ఆకుల్ని తినేస్తున్నాయి పురుగులు. సో దానివల్ల ఇది వచ్చి పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ మొక్క అండ్ ఇది కూడా అదేనండి, చిన్న చిన్న మిరపకాయలు కూడా వచ్చినాయి. ఆల్రెడీ ఇవన్నీ వచ్చేసి వాటిని మేము తినేసి అయిపోయింది, తీసేయాల్సిన మొక్కలు, బట్ అవి పూత వస్తున్నాయని ఉంచాము. ఇది వచ్చేసి నిమ్మకాయ మొక్క. అండ్ ప్లేస్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదంతా అయితే ప్లేస్ మేము నీట్గా చేసి పెట్టుకున్న ప్లేస్ అనమాట, మొక్కలు వేద్దామనేసి. ఇక్కడ ఏదో మొక్క ఒకటి అయితే వచ్చింది ఫ్రెండ్స్, అది ఏం మొక్క అని నాకు కూడా అర్థం కాలేదు. చూసి మీకేమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది ఏం మొక్క నాకైతే తెలియట్లేదు, కానీ అదేదో మంచి మొక్కలాగానే అనిపిస్తుంది. సో దాని కారణంగా నేను దాన్ని పీకి వేయడం అయితే జరగలేదు. ఇది అరటికాయ మొక్క. అంటే ఫస్ట్లో మేము దానికి తగిన పోషకాలు అంతా అందించలేకపోయాం కాబట్టి ఎక్కువ గెలలైతే రాలేదు, అంటే ఎక్కువ అరటి పళ్ళు అయితే రా రాలేదు. అట్లాగనే వైట్ కలర్లో అదేదో పురుగు అనుకుంటా, ఆ పురుగు అయితే వచ్చేస్తుంది. సో ఈ రోజైతే మేము బయటకు వెళ్ళి ఆ పురుగులు రాకోకుండా ప్లస్ ఈ గడ్డి కూడా పెరక్కోకుండా మందు అయితే తెచ్చుకోవాలి అనుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ కొత్తిమీర మొక్కలు. ఇక్కడైతే ఎరువు వేసేసాం ఫ్రెండ్స్, అంటే పేడ ఉంటుంది కదా, పేడ మట్టి రెండు కలిపేసేసి మేము ఎరువులాగా అయితే వేసేసాము. చిక్కుడుకాయ మొక్కలు, కొత్తిమీర మొక్కలు అండ్ then ఇవి బెండకాయ మొక్కలు లైన్గా కనిపిస్తున్నాయి కదా, అవైతే బెండకాయ మొక్కలు. ఇవన్నీ వచ్చేసి గోంగూర మొక్కలు ఫ్రెండ్స్. చూసారు కదా, గోంగూర చాలా చక్కగా వచ్చినాయి. కాకపోతే కొన్ని కొన్ని వాటికి ఏంటంటే పురుగులు తినేస్తున్నాయి ఆకుల్ని. సో ఈరోజు అయితే తీసుకొచ్చి వేసేస్తాము ఆ మందు కూడా. అటు చివ్వ ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు, కాకరకాయ మొక్క.
ఇది బీరకాయ మొక్కలు ఇక్కడ త్రీ పెట్టాను బీరకాయ మొక్కలు. అండ్ then ఇవి అదిగోండి, ఇది ఒక బీరకాయ మొక్క, అదొక బీరకాయ మొక్క, అండ్ then అటు సైడ్ ఒక బీరకాయ మొక్క. ఇవి వచ్చేసేమో బర్బాటీ మొక్కలండి, బర్బాటీలు అంటాం కదా. సో ఆ మొక్కలు ప్రజెంట్ అయితే ఇంతవరకు పెట్టాము, ఇంకా పెట్టాలి అన్న ప్లాన్ అయితే ఉంది. సో దానికోసమే మేము కూడా బయటకు వెళ్ళి ఏమేమి మొక్కలు కావాలి ఏంటి ఆ విత్తనాలు అవి తీసుకురావడం తీసుకురావడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అట్లాగనే పురుగు పట్టకుండా వేప నూనె సంథింగ్ ఏదో ఉంటుంది అంటారు కదా, సో దాన్ని కూడా అయితే తీసుకొచ్చి వేసేస్తాము. ఈ గడ్డి మాత్రం మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము. రీసెంట్గా తీసి ఒక వన్ వీక్ కూడా అవ్వట్లేదు, మళ్ళీ వెంటనే స్ప్రెడ్ అయిపోయింది గడ్డి. ఇదంతా నీట్గా చేసాము, బట్ గడ్డి మాత్రం వస్తూనే ఉంటుంది, తగ్గట్లేదు. ఆ మెయిన్ ఇంపార్టెంట్ మొక్క వచ్చేసి మీకు ఇంకొక మొక్క చూపించాలి. నా favourite, one and only favourite మొక్క కరివేపాకు. దీన్ని పెంచడానికైతే నేను నానా కష్టాలు పడ్డాను. ఫైనల్గా ఇప్పుడు ఇది గడ్డి అదంతా తీసేసి నీట్గా దానికి పాదులాగా చేసి, కోడిగుడ్డు పైన పెంకులు ఉంటాయి కదా అవి, అట్లాగనే కూరగాయలు కోసిన నీళ్ళు, మళ్ళీ అన్నం కడిగిన నీళ్ళు, సారీ బియ్యం కడిగిన నీళ్ళు, ఇవన్నీ పోయడం వల్ల మొక్క అయితే చాలా మంచిగా వస్తుంది. చూసారు కదా, చాలా మంచిగా చిగుర్లు అవన్నీ వచ్చేసి ఆకులు కూడా చాలా బలంగా వస్తున్నాయి. ఇప్పుడిప్పుడు గ్రో అవుతుంది. మోస్ట్లీ ఒక టూ మంత్స్ నుంచి, టూ మంత్స్ బ్యాక్ అయితే అసలు అక్కడ మొక్క ఉన్న ఆనవాళ్ళు కూడా లేకోకుండా ఉన్నట్టు అయిపోయింది. టూ మంత్స్ నుంచి అయితే చాలా బాగా వస్తుంది మొక్క. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ గార్డెన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి మంచి మంచి మొక్కలన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి వాటిని ఎలా పెంచ